డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. ఓకే, ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి పదిహేడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, seventeenth March two thousand twenty five. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయముందు అంటే మెంబర్స్ అందరి నుంచి ఎప్పటిలాగా ఒక రిక్వెస్ట్, దాన్ని మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసుకుంటే మన ప్రతి ఒక్క వీడియో కూడా మీ నోటిఫికేషన్గా అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక ఆ టాపిక్లో అయితే ఇక్కడ ఫస్ట్ కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుంటే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మొత్తం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలి. అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ విజయం అనేది సాధించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఎవరైనా సరే దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం కోడిని ఉత్తర దిక్కు నుంచి వదలడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక దాని తర్వాత మనం నక్షత్రాలు నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఒకటి చిత్తా నక్షత్రం, రెండు స్వాతి నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం వచ్చేసి ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఈ చిత్తా నక్షత్రం జరుగుతుంది అనమాట. ఈ చిత్తా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ కోడి అనేది డాగ మీద గెలుస్తుంది, నెమల అనేది కాకి మీద, కోడి మీద, ఎర్రపొడల కోడి మీద గెలుస్తుంది. ఎర్రపొడ ఎర్రపొడల కోడి అనేది పిచ్చుక అనే కోడి మీద గెలుస్తుంది. కాకి కాకి అనేది శుద్ధ కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం టైమింగ్ చేసి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు జరుగుతుందన్నమాట. ఇక మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత ఇక ఈరోజు మొత్తము ప్లస్ నైట్ మొత్తము కూడా స్వాతి నక్షత్రం స్వాతి నక్షత్రం జరుగుతుంది. ఈ స్వాతి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమల అనేది డేగ మీద గెలుస్తుంది, నల్ల డేగ అనేది కోడి డేగ మీద గెలుస్తుంది, పింగళ అనేది ఎర్ర గౌడు మీద శుద్ధ కాకి మీద గెలుస్తుంది, పశ్చిమగల డేగ అనేది కాకి మీద కోడి మీద గెలుస్తుంది, పచ్చ కాక అనేది నల్ల పొడల కోడి మీద గెలుస్తుంది, గట్టి కాక అనేది శుద్ధ కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది స్వాతి నక్షత్రం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక టాపిక్లోకి వెళ్తే ఇక్కడ ఫస్ట్ కలర్ ఐడెంటిఫికేషన్. నేను ప్రతిరోజు చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. ఎవరికి వచ్చిన వాళ్ళకే, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకని కాదు. కలర్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంత ఇంపార్టెంట్ అంటే కలర్ ఐడెంటిఫికేషన్లో చిన్న మిస్టేక్ జరిగినా ఓడిపోతాం, డౌటే ఉండదు అందులో. చిన్న కుసి తెలుపు, బొంగ తెలుపు తెలుపు తెలుసుకోలేకపోయినా కూడా ఓడిపోతాం అనమాట. ఇవన్నీ ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేసుకుని కలర్ ఐడెంటిఫికేషన్ దెబ్బలాట దిగండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు వచ్చేటప్పటికి కోడి పింగళాలు. ఇక్కడ కోడి పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక ఎట్టి పరిస్థితులు ఇక్కడ ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కోడి పింగళాలను మాత్రమే పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు ఉండాలి ఇక్కడ మనం ఏ కోడిని పెట్టుకుంటున్నా కూడా. దాని తర్వాత ఇక చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగు ఇక్కడ కోడి మైలాలు, గేరువాలు, కోడి నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి అబ్బరాసులు, కోడి కాకులు, నల్లబొట్ల సేతువాలు, నల్ల కక్కెరలు, తెల్ల కక్కెరలు ఇలాంటివి అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఈరోజు ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. ఇలాంటి వాటిని మాత్రమే ఈ టైమింగ్స్లో ఉపయోగించుకోవాలా. ఈ రంగులు కూడా మనం ఇంకా పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి అంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఎర్ర నెమళ్ళు, నెమలి డేగలు, శుద్ధ డేగలు, ఎర్ర అబ్రాసులు, నెమలి అబ్రాసులు, శుద్ధ నెమళ్ళు, అలాగే మిరప పండు డేగలు. వీటికి కోడి చూపు ఉండకూడదు. అన్నిటికీ పసిమి ఉన్నటువంటి, ఎర్ర పసిమి ఉన్నటువంటి ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఈ టైమింగ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగుకి పచ్చకాకి డేగలు లేదంటే గట్టి కాకి డేగలు. పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. కనుక ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి గట్టి కాకి డేగలైనా పెట్టుకోవచ్చు, పచ్చకాకి డేగలైనా పెట్టుకోవచ్చు. కానీ వాటికి ఎట్టి పరిస్థితుల్లో బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలు ఎక్కడ తెలుపు ఈకలు అనేవి అసలు ఉండకూడదు. అలాంటి వాటిని మాత్రమే ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ పచ్చకాకులు, గట్టి కాకులు, ఎరుపుకు మించిన కాకిడేగలు, పసిమి లేని సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, బాగా పసిమి గల కాకులు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రం గెలుస్తాయి రంగులు. వీటన్నిటికీ ఎక్కడా తెలుపేకలు అనేవి అసలు ఉండకూడదు. ఇక వాటి తర్వాత చూపులు ఓడిపోయే రంగులు. ఇక ఓడిపోయే రంగుల విషయానికి వస్తే ఇక్కడ ఓడిపోయే శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమల కక్కెరలు, కోడి తెల్ల మైలాలు, కోడి మైలాలు, బాగా కోడి చూపు గల రసంగులు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు లేని కాకిడేగలను పచ్చకాకిడేగలను పెట్టుకోండి. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు, పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ నెమల పింగళాలు, నెమల పింగళాలకి కూడా ఎక్కడా బొంగ తెలుపు కుసి తెలుపు ఉండకూడదు. బొంగ లైట్గా మసర మసర బొంగ ఉండొచ్చు, లేదంటే ఎర్ర బొంగ ఉండొచ్చు. కుసి కుసి కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలుపు కుసి ఉండకూడదు. అలాంటి నెమల పింగళాలను గౌన్ నెమల కనుక మనం ఈ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాటకు ఉపయోగించుకుంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ గౌన్ నెమళ్ళు, పిసికిబోర నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర పశ్చిమ గల గౌన్ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, ఎర్ర నెమల డేగలు, శుద్ధ డేగలు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి కాకులు, కోడి మైలాలు, కోడి నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, గట్టి కాకులు, కోడి నల్ల మైలాలు, కోడి రసంగులు, కోడి తెలుపు గల డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు వచ్చేటప్పటికి కోడి చూపు డేగలు, బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలు తెలుపు ఉన్నటువంటి డేగలు అనమాట. కోడి డేగలు అంటారు, కోడి డేగలు అంటాడు, ఎలా అయినా పిలుచుకోవచ్చు. అలాంటి కోడి అనేది ఇక్కడ మ్యాక్సిమం ముసుగు ఉపయోగపడుతుంది అనమాట. కంపల్సరీ బొంగ తెలుపు, కుసి తెలుపు ఎట్టి పరిస్థితుల్లో ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ బాగా కోడి చూపు గల రసంగులు, బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి రసంగులైనా పర్లేదు. అలాగే కోడి చూపు గల మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర ఎర్ర మైలాలు, కోడి ఎర్ర నెమళ్ళు, కోడి నెమళ్ళు, మైలాలు, గేరువాలు, తెల్ల నెమళ్ళు, కోడి చూపు గల ఎర్ర నెమళ్ళు, వీటన్నిటికీ కూడా కంపల్సరీ కోడి చూపు ఉంటే ఈ టైమింగ్స్లో చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రం పెట్టుకుంటే మాత్రం సింపుల్గా పని అవుతుంది అనమాట. ఇక ఇక్కడ ఓడిపోయే రంగుల విషయానికి వస్తే ఇక్కడ ఓడిపోయినప్పటికీ సేతువాలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, పశ్చిమగల కాకులు, తొమ్మిది వన్న కాకులు, పచ్చకాకులు, గట్టి కాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నీ కూడా ఉపయోగించొద్దు ఈ టైమింగ్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పటికీ కాకి నెమల్లో ఇక్కడ తోకలో కానీ చిట్రెక్కల్లో కానీ ఒకే తెలుపు ఉండాలి. తోకలో కానీ చిట్రెక్కల్లో కానీ ఒకే తెలుపు ఉన్న నున్నబోర కాకి నెమల్లో ఎదర గౌడు పీక ఉండకూడదు. మళ్ళీ పిసికి బోర ఉండకూడదు. అలాంటి నున్నబోర కాకి నెమలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తే ఒక ఒకేక తోకలో కానీ చిట్రెక్కలో కానీ తెలుపు ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, అలాంటి వాటిని మాత్రమే మీరు ఇక్కడ ముసుగు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇక వాటి తర్వాత చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచినప్పటికీ కోడి కాకులు, కోడి కాకులు కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే పశ్చిమగల కాకులు, గట్టి కాకులు, కోడి నెమళ్ళు, కోడి నల్ల కక్కెరలు, నల్లకట్ట రసంగులు, నల్ల మైలాలు, కోడి నెమలి కక్కెరలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి శుద్ధ డేగలు, ఎర్ర పొలాలు, బాగా ఎర్ర పశ్చిమగల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పింగళాలు, కోడి పింగళాలు, మిరపపండు డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఇక్కడ కోడి ఎర్ర మైలాలు, బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో నిండుగా ఉండాలన్నమాట. తెలుపు, పాల తెలుపు ఉండాలి. అలాంటి కోడి ఎర్ర మైలాలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి కోడి మైలాలు, కోడి పింగళాలు, గేరువాలు, బాగా కోడి చూపు గల ఎర్ర కక్కెరలు, నల్లబొట్ల సేతువాలు, బాగా కోడి చూపు గల మిరపపుండు డేగలు, కోడి చూపు గల రసంగులు, కోడి చూపు గల డేగలు, పాలాబ్రాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమలి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, ఎర్ర అబ్బరాసులు, ఎర్ర నెమళ్ళు, ఎక్కడ కోడి చూపు లేని శుద్ధ డేగలు, కాకిడేగ పర్లాలు, కాకి నెమళ్ళు, అలాగే పచ్చకాకి డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులు పెట్టొద్దు ఈ టైమ్స్లో. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు చెప్పటికి బాగా కుసి నలుపు ఉన్నటువంటి పచ్చకాకి డేగలు. ఇక్కడ కూడా కుసి నలుపు పచ్చకాకి డేగలే పనిచేస్తాయి చాలా బాగా. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎరుపుకు మించిన కాకిడేగలు, గట్టి కాకులు, కాకిడేగలు, పచ్చకాకి డేగలు, పశ్చిమగల కాకులు, కాకి చూపు గల సేతువాలు, శుద్ధ డేగలు, శుద్ధ డేగలు కోడి చూపు ఉండకూడదు, నల్లబొట్ల సేతువాలు, కాకి పింగళాలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి నెమలి మైలాలు, కోడి మైలాలు, తెల్ల మైలాలు, తెల్ల నెమళ్ళు, ఎర్ర మైలాలు, తెల్ల కక్కెరలు, కోడి డేగలు, కోడి రసంగులు, కోడి పింగళాలు, అన్ని రకాల కోడి చూపు అనేది మ్యాక్సిమం ఇక్కడ ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత టైమింగ్ వచ్చేసి నైటు రాత్రి పూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు.
పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కుసి బాగా కుసి ఎరుపు గల నెమల పింగళాలు, ఎర్ర కుసి గల నెమల పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట ఇక్కడ. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ కోడి చూపులేని నెమల పింగళాలు, ఎర్ర పొలాలు, ఎర్ర శుద్ధ డేగలు, పిచ్చుకవన్నీ గౌన్ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమల పింగళాలు, ఎర్ర అబ్బరాసులు, డేగ పింగళాలు, ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ట్యాంక్స్లో చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి అంటే ఇది పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి కాకులు, నల్ల మైలాలు, నల్ల కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, బాగా కోడి చూపు ఎర్ర మైలాలు, బాగా కోడి చూపు రసంగులు, గట్టి కాకులు, పచ్చ కాకులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన.